రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 11, 2025. Welcome to my channel. ముందుగా ఈరోజు మనము అనంతపురం టమాటా స్టాకు మరియు మదనపల్లి టమాటా స్టాక్ గురించి మరియు కలికి టమాటా రేటు గురించి తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమాటా స్టాక్ విషయానికి వస్తే, మదనపల్లి టమాటా స్టాక్ అనేది నిన్న కంటే కొద్ది దిగుమతి తగ్గింది. రేట్లు అనేది ఏ విధంగా ఉన్నాయో చూడాలి. ఆక్షన్ తర్వాత మళ్ళీ మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే అనంతపురం టమాటా స్టాక్ విషయాన్ని మాట్లాడుకుంటే, అనంతపురం టమాటా స్టాకు నిన్న కంటే భారీగా తగ్గింది. 26,000 బాక్సుల దాకా వచ్చాయి. అలాగే కలికి టమాటా మార్కెట్లో రేటు గురించి మాట్లాడుకుందాం. కలికి టమాటా మార్కెట్లో రేట్స్ చూసుకుంటే ఇక్కడ చిన్న బాక్సు 15 కిలో బాక్సు 30 రూపాయలు స్టార్ట్ చేసి 180, 200, 220 దాకా సూపర్ టాప్ వేశారు. అలాగే ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది. రన్నింగ్ పూర్తయిన తర్వాత మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 వేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.